Hi guys, welcome back to my channel. So guys, ఈరోజు ఏంటంటే ఒకసారి మా పొలాల దగ్గరికి అయితే వెళ్దాం. కంటిన్యూస్గా త్రీ డేస్ నుంచి వర్షం అయితే పడుతుందన్నమాట. సో ఒకసారి మన పొలాల దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఎలా ఉంది పరిస్థితి, సో ఏ విధంగా ఈ కంటిన్యూస్ వర్షాల వల్ల పంట ఏమైనా దెబ్బతిందో లేదా ఏ విధంగా ఉందని నేను, నాతో పాటు మా వెంకటేష్ ఉన్నాడు, మా అల్లుడు, మేమిద్దరం అయితే ఇప్పుడు పొలాల దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఈ వీడియో చాలా ఎమోషనల్గా ఉంటుంది, ఒకసారి చూసి నచ్చితే లైక్ చేయండి guys. Hello guys, welcome back to my channel. So guys, ఈరోజు వీడియో ఏంటంటే మేము మా ఊరి దగ్గర ఉన్నటువంటి మా పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాము. నేను మా అల్లుడు వెంకటేష్ వెళ్తున్నాం పొలం దగ్గరికి. గత మూడు రోజులుగా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి ఇక్కడ మా గ్రామం సంబంధించినటువంటి పొలాల దగ్గర. సో చూడండి గైస్, వర్షాల వల్ల మన పంట అనేది ఏ విధంగా అయితే నష్టపోతుందో. గైస్, గత నాలుగు రోజులు ఉంటే ఒకటే వర్షం కురుస్తూనే ఉంది.
కింద పడిపోయింటే
ఈ రోజు కాస్త వర్షం అయితే కురసట్లేదు అనమాట, కొంచెం ఎండ కూడా వచ్చింది. దానివల్ల మేము ఒకసారి పొలాలకి చూద్దామని వచ్చామన్నమాట. ఏంటి ఎలా ఉన్నాయి పొలాలు అనేటువంటివి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఇది మనం పొలాలకి వెళ్ళడానికి దారి. సో చూసుకోండి గైస్, దారి మొత్తం ఎలా వాటర్ అనేవి నిలిచిపోయినాయో. సో దీన్ని బట్టి మీరే ఊహించుకోండి ఏ విధంగా అయితే వర్షం పడుతుందో గత మూడు రోజులుగా. ఎకరాలు ఉందండి గైస్. ఏమేమి వేసావు మొత్తం?
పత్తి, జొన్నలు, సద్దలు, కందలు.
పత్తి, జొన్నలు, సద్దులు, కందులు, ఇవైతే మన అల్లుడు వేసారనమాట. సో గైస్, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది మిరప పంట. దీనివల్ల కూడా చూడండి, సో వర్షాలు రావడంతో ఎలా కాయలైతే రాలిపోయారో. పండు ఎగ్జాక్ట్గా ఇది లైక్ తెంపే టైం అనమాట, ఈ కోత అనేది హార్వెస్ట్ టైం. కానీ ఈ టైంలో వర్షం రావడం వల్ల రైతులైతే ఇంకా పంట అనేది వాళ్ళు ఏం చేయట్లేదు. ఇది ఏ రకం వాళ్ళు? డబ్బీ రకం గైస్. అంటే మిరప పంటలో కూడా చాలా రకాలు ఉంటాయి, అందులో ఒక రకమే ఇది డబ్బీ రకం అంట. చూస్తున్నారు కదా ఏ విధంగా ఈ పత్తి పంట అయితే వర్షానికి ఏ విధంగా అయితే డ్యామేజ్ అయిపోయిందో. సో ఈ విధంగా నార్మల్గా ఉండాల్సిన పత్తి ఏదైతే ఉంటుందో ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఇది వర్షం తడవడం వల్ల ఏమవుతుందంటే దీని క్వాలిటీ అనేది చేంజ్ అవుతుందన్నమాట. సో అలాగే మార్కెట్లో దీన్ని అమ్మేటప్పుడు ఇది కొంచెం క్వాలిటీ బాగోదు కాబట్టి వాళ్ళు మార్కెట్ ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది, అండ్ కనీసం గిట్టుబాటు ధర కూడా రావదన్నమాట. అదే మా అల్లుడు రైతు వెంకటేష్ ఆవేదపడుతున్నాడు.
చెప్పు.
ఏం చెప్తాం, అంతా ఎత్తిపోయింది అంతా.
గైస్, మనోడు చాలా బాధపడుతున్నాడు. సో వెంకటేష్ వాళ్ళది ఈ పొలం. ఇక్కడ గుంతలు ఎందుకు తవ్వుతున్నారంటే వాళ్ళు పంట పండేటప్పుడు మందులు కొట్టుకోవడానికి కానీ, లేదా వీళ్ళ ఏవైతే ఉంటాయో పశువులు అలాంటివి వాటికి నీళ్ళు తాపుకోవడం కోసం మాత్రం ఈ విధంగా గుంతలు తవ్వుకుంటారు. ఇక్కడ చూసుకోండి గైస్, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. అట్లా వస్తావా? ఎన్నిసార్లు తీసినారు వెంకటేష్?
ఒకసారి అయిపోయింది.
సో ఒకసారి ఒకసారి మాత్రమే వీళ్ళు పత్తి తీయడం అయితే జరిగింది. ఇంకా చూసుకోండి ఏ విధంగా వర్షం వల్ల పంట అయితే నష్టమైపోయింది. సో ఇక్కడ ఏంటంటే ప్రాబ్లం, ఎగ్జాక్ట్గా మళ్ళీ తీయాల్సిన టైంలో ఇది వర్షం రావడం వల్ల వాళ్ళు కంటిన్యూస్గా ఫోర్ డేస్గా పడుతూనే ఉంది. సో దానివల్ల ఈ పో పత్తి అనేది చాలా దెబ్బతింటూ ఉంది. ఇలాగే ఒక రెండు మూడు రోజులు కంటిన్యూ అవుతే పత్తి అనేది మరీ దారుణంగా అయితే డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. చూడండి గైస్, వర్షాల వల్ల నీళ్ళు అయితే ఎలా ఆగాయో సాళ్ళ దగ్గర. సో ఈ విధంగా ఉంటే రైతులకైతే చాలా ఇబ్బంది పడిపోతారు. మీకు క్లారిటీగా కనిపిస్తుంది ఈ వీడియోలో ఏ విధంగా పత్తి పగిలి పగిలి ఆ కిందకి రాలిపోతూ ఉంటుందన్నమాట. వెంకటేష్, ఇప్పుడు ఇది కింద పడిపోతే ఏం సమస్య?
మొలకలు వస్తాయి, క్వాలిటీ చేంజ్ అవుతుంది, ధర పోదు,
ముఖ్యంగా దీనికి కింద ధర ఒకటి పోదు, ప్లస్ క్వాలిటీ అయితే చేంజ్ అవుతుందన్నమాట. సో గిట్టుబాటు రైతుల ప్రజెంట్ మార్కెట్లో ఏ ధర ఉంది?
గిట్టుబాటు ధరలు రావు, రైతులు నష్టం అయిపోతారు. ప్రజెంట్ వచ్చేసి ఏడున్నర నడుస్తుంది best quality.
First quality seven thousand five hundred నడుస్తుందంట.
బెస్ట్ వచ్చేసి seven thirty seventy five, second వచ్చేసి సెవెన్
అదేవిధంగా seventy five. సో మధ్యస్థ ధర ఏ విధంగా ఉంటుంది పత్తి ప్రజెంట్ మధ్యస్థ ధర అంటే నార్మల్గా?
సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెన్ దగ్గర దగ్గర ఉంటుంది.
సో ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల దాకా అయితే ధర ప్రస్తుతానికి మార్కెట్లో ఉంది. సో వీళ్ళు తీసుకెళ్లే టయానికి మార్కెట్ ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉండొచ్చు, అదేవిధంగా పెరిగే అవకాశం కూడా ఉంది. సో ఈ ఇయర్ నీకు పెట్టుబడి ఎంత, రాబడి ఎంత ఒకసారి మా వాళ్ళతో ఏమన్నా?
పెట్టుబడి ఎకరాకి యాభై వేల వరకు వచ్చింటుంది.
సో వీళ్ళు వచ్చేసి ఒక ఎకరాకి యాభై వేల దాకా పెట్టుబడి అయితే పెట్టడం జరిగిందంట. ఒక ఎకరాకా మొత్తమా?
ఎకరా
ఒక ఎకరాకు దాదాపు మందులతో కానీ, ఈ ఎరువులతో కానీ, అలాగే సేద్యం పనులు అంటే సో ఇదంతా కలిపి దాదాపు ఫిఫ్టీ థౌజండ్ దాకా అయ్యిందని మన రైతు వెంకటేష్ అయితే చెప్తున్నాడు. సో అలాగే ఒకవేళ ఈ పంట అంతా మంచిగా ఉండి వచ్చి ఉంటే ఏ విధంగా అంటే ఎట్లా లాభంగా వచ్చేది?
ఎకరాకు వచ్చేసి పది పదిహేను క్వింటాల వరకు వచ్చేది.
సో అంతా అనుకున్నట్లుగా జరిగింటే పది పదిహేను క్వింటాల దాకా వచ్చేది. సో ప్రజెంట్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, ఎంత రాబడి రావచ్చు అని?
ఎనిమిది తొమ్మిది లాస్ట్ అయిపోయింది.
సో ఈ వర్షం కారణంగా ఇది పదిహేను క్వింటాలు వచ్చే పత్తి దాదాపుగా ఎనిమిది తొమ్మిది మహా అయితే పది క్వింటాల దాకా రావచ్చు అని చెప్తున్నాడు అనమాట ఈ రైతు వెంకటేష్ మా బామర్ది. సో గత ఏడాదితో పోలిస్తే ఈ ఇయర్లో మొదట్లో వర్షాలు మంచిగా వచ్చినందువలన పంటలు అయితే బాగా ఉన్నాయి. కానీ అనుకోకుండా అన్సీజనల్గా ఈ రైన్స్ రావడంతో రైతులు చాలా విధంగా అయితే నష్టపోయారనమాట. దాదాపు సగం సగం దిగుబడి అయితే తగ్గిపోయింది ఈ పత్తి పంటను. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ విజువల్స్లో, ఈ విధంగా వర్షాల వల్ల డ్యామేజ్ అయితే అయిపోయింది అనమాట. దాదాపు చాలామంది రైతులు ఇంకా ఒక్కసారి కూడా పత్తి అయితే తీయ తీయలేదన్నమాట ఇప్పుడు నేను ఈ వీడియో రికార్డ్ చేసే టయానికి. సో ఇక్కడ మా ప్రాంతంలో ఏంటంటే ముఖ్యంగా చాలా వరకు దాదాపు తొంభై ఐదు పర్సెంట్ పీపుల్ అయితే ప్రజలైతే ఈ పత్తిని అయితే వేస్తూ ఉంటారు. సో చూసుకోండి గైస్ ఏ విధంగా అయితే పగిలిపోయింది. సో దీన్ని తీయడానికి కూడా ఇంకా రాదు, ఎందుకంటే కనిపిస్తూ ఉంటుంది అంత బురద బురదగా ఉంది కదా. సో ఇది ఆడడానికి ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ దాకా పడుతుంది. ఆ టెన్ డేస్ లోపల మళ్ళీ వర్షం వస్తే ఇలాగే ప్రొలాంగ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇందాకేమో చెప్తున్నాం కదా అదే గైస్, మా మేముండే ఏరియా దగ్గర అయితే మ్యాక్సిమం ప్రజలు ఈ పత్తి పంటే వేస్తారనమాట. ఇది మా సాయిల్కు పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది, దానివల్ల ఈ పంట అయితే వేస్తూ ఉంటారు. ప్రతి ఇయర్తో పోలిస్తే ఈసారి కొంచెం మంచిగానే రాబడి వచ్చేది, కానీ ఈ వర్షాల కారణంగా అదైతే దెబ్బతినింది అనమాట. సో చూస్తున్నారు కదా గైస్, పొలాల్లో ఇంకా పంట అలాగే ఉంది. ఇప్పుడైతే మా పొలంలోకి అయితే అడుగు పెట్టబోతున్నాం. ఇది మా పొలం అనమాట. సో ఇంకా పత్తి ఎక్కడ పత్తి అలాగే ఉంది. ఒకసారి చూడండి, ఈ వర్షాల వల్ల గడ్డి పత్తిని ఎప్పుడు తీయాలో కూడా అర్థం కావట్లేదు. ఎన్ని రోజులు అవుతుందో ఇది మొత్తం ఆరి మనం తీయే టయానికి. బాగా కదా ఇది, బాగా వెళ్ళింది కానీ గైస్ ఏం చేస్తాం, వర్ష ఈ వాతావరణం ఏదైతే ఉందో అది మనకు సహకరించలేదు ప్రజెంట్. ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ అనుకోకుండా సీజనల్గా రైన్స్ రావడం వల్ల పంట అయితే చాలా దెబ్బతినింది గైస్. ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది మీకు. సో ఈ విధంగా అయితే చాలా వరకు అయితే దెబ్బతినింది పంట. గైస్ చూసుకోవచ్చు, ఈ పత్తి మాత్రం మంచిగా పగిలింది, కానీ ఏం చేస్తాం, తీయడానికి ప్రజెంట్ అయితే వీలవదు.
ప్రస్తుతానికైతే మా పొలం దగ్గర ఉన్నాము. సో ఒకసారి పొలం చూపించండి, బాగా కనపడుతుంది. సో గైస్, మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా పత్తి అనేది అయితే డ్యామేజ్ అవుతూ ఉంది కొంచెం. సో ఇలా వర్షం పడి క్వాలిటీ తగ్గి ఇత్తనాలు అనేది ఏర్పడుతుంది అనమాట. దీంతో మార్కెట్లో మంచి ధర అయితే పలుకుతుంది అనమాట ఇలా నానిపోయిన పత్తికి. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది ఏ విధంగా అయితే డ్యామేజ్ అయిందో.
కట్ట.
గైస్, పొలాలు చూద్దామని వచ్చాం కానీ సో ఇక్కడ ఏమవుతుందంటే ఏంది ఈ విధంగా ఈ పంటలు ఈ విధంగా ఉండడంతో పొలంలో కూడా ఎక్కువసేపు ఉండబుద్ధి అయితే అవ్వడం లేదు అనమాట. దానివల్ల ఇంకా వెళ్తూ ఉన్నాము. ఎందుకంటే మనం మన బిడ్ లైక్ మన చైల్డ్ ఎలా ఉంటారో అలాగే మనం ఈ పంటలనే పండించుకుంటాము. ఈ విధంగా పొలాలను చూస్తే బాధ అనిపిస్తూ ఉంటుంది. మంచి మంచి పెట్టుబడులు పెడతాము, ఎక్కువ మంచి క్వాలిటీ మందులే వాడతాము, అలాగే చాలా కేర్ తీసుకుంటాము. కానీ అనుకోకుండా ఈ విధంగా జరిగినప్పుడు చాలా బాధ వేస్తుంది అనమాట. సో దానివల్ల ఇంకా వెళ్తూ ఉన్నాము. సో ఈ వీడియో మీకు నచ్చితే ఒకవేళ షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఈ విధంగా ఉంటే మీ సైడ్ కూడా కామెంట్ చేయండి గైస్. ఏం చేయలేము, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందనమాట. వర్షాలు ఎవరైతే ఆపలేము కదా. సో అది.